ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. నమశ్చండికాయ నమః. చండీ వరద అనుగ్రహం కోరుకుంటూ ఈ వారాహి నవరాత్రుల్లో శతచండీ పారాయణ హోమాలు చేస్తున్నాము. అసలు చండీ పారాయణ ఎందుకు చేసుకోవాలి, ఎలా చేయాలి, అధిష్టాన దేవత ఎవరు, మీరు చాలామంది తెలుసు. అయినప్పటికీ మరొకసారి క్లుప్తంగా చెప్పి తర్వాత చండీ పారాయణ విశేషాలు చెప్తాను. మార్కండేయ పురాణంలో 700 శ్లోకాలతో కూడిందే చండీ సప్తశతి. ఇది 3 చరిత్రలుగా ఉంటుంది. ప్రథమ, మధ్యమ, ఉత్తమ చరిత్రలు. 13 అధ్యాయాలతో 700 శ్లోకాలతో కూడినటువంటి దేవి మహాత్యము అనబడేటువంటిదే ఈ చండీ సప్తశతి. చండీ, దుర్గా ఇద్దరూ ఒకటే. ప్రబలమైన కష్టాలు వచ్చినప్పుడు మన కష్టాలు తీర్చేది దుర్గాదేవి. కలవు చండీ వినాయకవు అంటాడు. కలియుగంలో చండీ అమ్మవారిని, వినాయకుడిని ఆరాధన చేస్తే విశేష ఫలితాలు వస్తాయి. ఈ చండీ సప్తశతిలో సృష్టి ప్రారంభంలో జరిగిన సంఘటనలు, విష్ణుమూర్తి యోగనిద్రలో ఉన్నప్పుడు ఆయన బొడ్డులోంచి నాభికమంలో బ్రహ్మగారు పుట్టి మధుగైడుపైన రాక్షసోద్భవం జరిగినప్పుడు వాళ్ళ సంహారము మహాకాళీ ప్రేరేపణతో వాళ్ళని సంహారం చేయడం జరుగుతుంది విష్ణుమూర్తి. మహామాయ, ఈ మహామాయ ఆవిర్భావం, ఆమె ప్రేరణ, ఇదంతా మొదటి చరిత్ర. ఈ మొదటి చరిత్రకి అధిష్టాన దేవత మహాకాళి. రెండవ చరిత్ర, ఈ రెండవ చరిత్రలో మహిషాసుర సంహారం. ఈ మొదటి చరిత్రలో మహాకాళి అమ్మవారికి 10 కాళ్ళు 10 చేతులు ఉంటాయి. రెండవ చరిత్రలో మహాలక్ష్మి స్వరూపం 16 చేతులు ఉంటాయి అమ్మవారికి, 2 కాళ్ళు ఉంటాయి, 16 చేతులు ఉంటాయి. మహాలక్ష్మి స్వరూపంలో మహిషాసుర సంహారం చేస్తుంది. ఉత్తమ చరిత్ర చివరి చరిత్రలో మహాసరస్వతి రూపంలో శుంభని శుంభులను చంపుతుంది. ఈ శుంభని శుంభులు చంపే క్రమంలో దేవి యొక్క ఆవిర్భావం లలితాదేవి ఆవిర్భావంలాగే ఉంటుంది ఈ చండీ ఆవిర్భావం. ఈమె చండీ. ఈ చండీ అమ్మవారు ఈ రాక్షస సంహారం చేసిన తర్వాత దేవతలకి అనేక వరాలు ఇస్తుంది అమ్మవారు. తన్ని ఏ విధంగా పూజించాలి, తను ఏ విధంగా పూజిస్తే తను ఏ రకంగా ప్రసన్నం చెందుతుంది, ఏమేమి వరాలు ఇస్తుంది, భవిష్యత్తులో ఏ రకమైన రాక్షస ఉద్భవం జరుగుతుంది, వాళ్ళని చంపడం కోసం అమ్మవారు తను ఏ రూపంలో రాబోతోంది, అవన్నీ కూడా దేవతలే చెప్తుంది అమ్మవారు. ఈ విధంగా 700 శ్లోకాల్లో కూడినటువంటి దేవి మహత్యము. దీనికి తంత్రశాస్త్రంలోనూ వారాహి తంత్రము, కాత్యాయని తంత్రము, డామర తంత్రము, ఇలాగ అనేక తంత్ర గ్రంథాల్లో కవచము, అర్గళము, కీలకము, రాత్రి సూక్తము, చండీ మూలమంత్ర జపము, దేవీ సూక్తము, రహస్యత్రయము, ఇలాగా షడంగాలుగా, నవాంగాలు 9 అంగాలుగా చండీ హృదయం, చండీ ధ్వజం, చండీ దళస్తుతి కలిపి ద్వాదశాంగాలుగా కొన్ని సూక్తాలు, ప్రత్యేక సూక్తాలు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి సూక్తాలతో ఇలాగ చండీ చాలా విస్తారమైన గ్రంథం ఇది. అతి అద్భుతమైనది. అమ్మవారి ప్రీతి చెందడం కోసం నవరాత్రుల్లో ఈ చండీ పారాయణ చేస్తే అమ్మవారి ప్రీతి చెంది మన కోరికలు తీరుస్తుంది. నవరాత్రులు అంటే కేవలం శరన్నవరాత్రులు మాత్రమే కాకుండా ఈ 4 నవరాత్రులు, గుప్త నవరాత్రులు, వసంత నవరాత్రులు, ఆషాఢమాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, తర్వాత దేవి నవరాత్రులు. ఈ సమయమే కాదు, సంవత్సరంలో ప్రతిరోజు పూజించవచ్చు అమ్మవారిని. అష్టమి, నవమి, చతుర్దశి ఈ రోజు అమ్మవారికి పరమ ప్రీతి అయిన రోజులు. ఈ రోజులు చండీ పారాయణ చేసినా, చండీ హోమం చేసుకున్నా కానీ అమ్మ సంపూర్ణంగా ప్రీతి చెంది మన కోరికలు తీరుస్తుంది, మన కష్టాలు తొలగిస్తుంది. ఈ చండీ పారాయణలో డైరెక్ట్గా చండీ హోమం చేసుకోవడము, నవచండీ పారాయణ అంటాము. అంటే 9 సార్లు పారాయణ చేసి హోమం చేయడము. శతచండీ పారాయణ అంటారు, 100 పారాయణలు చేసి హోమం చేయడము. సహస్రచండీ పారాయణ, 1000 పారాయణలు చేసి 100 హోమాలు చేయడము. ఆయుధ చండీ పారాయణ అంటే 10,000 పారాయణలు చేసి 1000 హోమాలు చేయడము. లక్ష చండీ పారాయణలు, ఇలా అనేక రకాలుగా చాలా విస్తారమైన ప్రయోగ విధి ఇది. మహా ఆపదలు వచ్చినప్పుడు, విపత్కరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఈ చండీ పారాయణ చేయడం మూలంగా అమ్మవారి అనుగ్రహం కలిగి సకల శుభాలు పొందుతారు. ఈ చండీ పారాయణ ఒక్కసారి చేస్తేనే, ఒక్కసారి చండీ హోమం చేస్తేనే అమ్మవారు అనుగ్రహిస్తుంది. తంత్రశాస్త్ర గ్రంథాల్లో, శాంతిరత్నాకరంలో కానీ కొన్ని ప్రత్యేక గ్రంథాల్లో ఈ చండీ పారాయణ విశేషాలు, ఎన్నిసార్లు చేస్తే ఏ రకమైన ఫలితం వస్తుంది అనేటువంటి వివరించారు. అవి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ చండీ పారాయణ కేవలం ఒక్కసారి చదివి హోమం చేసుకుంది కానీ అమ్మవారి యొక్క అనంతమైన కరుణ మనకు కలుగుతుంది. విశేష ప్రయోగాల్లో ఉపద్రవ శాంతి, ఏదో రకమైన ఇబ్బందులు వస్తున్నాయి, అస్తమైన యాక్సిడెంట్లు అవుతున్నాయి, అనారోగ్యాలు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి, ఏదో రకమైన ఇబ్బంది ఉంటుంది, ఇంట్లో ఎవరో ఒకరు సిక్ అవుతున్నారు, ఇవన్నీ ఉపద్రవాలు. ఇలా ఉన్నప్పుడు 3 సార్లు పారాయణ చేసి హోమం చేసుకుంటే అన్ని రకాల ఉపద్రవాలు తొలగిపోతాయి. ఇంట్లో అశాంతి నెలకొంది, కుటుంబ సభ్యుల మధ్యలో ఐకమత్యం ఉండట్లేదు, ఏదో రకమైన డిస్టర్బెన్స్ వస్తున్నాయి, అలా ఉన్నప్పుడు 5 సార్లు పారాయణ చేసి హోమం చేసుకుంటే కుటుంబంలో గృహశాంతి కలుగుతుంది. మహాభయం, కొంతమందికి ఏం జరుగుతుందో తెలియని భయం, ఉద్యోగ భయం, ఆర్థికమైన విషయాల్లో భయం, టెన్షను, జీవితంలో అనుక్షణం భయం వెంటాడుతూ ఉంటుంది. ఇప్పుడు టీబీ లాంటిది వచ్చింది, లేదా క్యాన్సర్ లాంటిది వచ్చింది, వాళ్ళకి చనిపోతామే అని భయం ఉంటుంది. అలాంటి భయాలు ఉన్నప్పుడు 7 సార్లు పారాయణ చేసి చండీ హోమం చేసుకుంటే ఆ భయాలు తొలగిపోతాయి. తర్వాత మనశ్శాంతికి సక్సెస్ రావాలి, సక్సెస్ మనం ఎంజాయ్ చేయాలి. అలా రావడం కోసం 9 సార్లు పారాయణ చేయాలి. దీన్నే నవచండీ పారాయణ అంటారు. నవచండీ పారాయణ ఉత్తమోత్తమము చేసి ఒక హోమం చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం కలిగి మనశ్శాంతి, మనోధైర్యం కలుగుతుంది. అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగంలో గొడవలు జరుగుతున్నాయి, మీరు చెప్పిన మాట మీ బాస్ అర్థం చేసుకోవట్లేదు, ఏదో రకం ఇబ్బందికరంగా ఉంది, కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంది, మీ కింద వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, పై వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, శాలరీ హైక్ రావట్లేదు. ఇలా ఉన్నప్పుడు ఉద్యోగంలో ప్రమోషన్ లేదు. ఇలా ఉన్నప్పుడు 11 సార్లు పారాయణ చేసి హోమం చేసుకుంటే అధికారులు వాళ్ళు వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయి. కొన్నిసార్లు శత్రువులు బాధలు, అంటే కోర్టు కేసులు కానీ, ఏదో తగాదాలు, అన్నదమ్ముల తగాదాలు, ఆస్తి వివాదాలు, ఉద్యోగంలో వివాదాలు, ఇలా ఉన్నప్పుడు మన కోరిక తీరడానికి ప్రతికూలత కలుగుతుంది. కొన్ని సందర్భాల్లో ప్రమోషన్ ఉంటుంది, ఇద్దరు ముగ్గురు ఉంటారు, వీళ్ళు ముగ్గురు ఎవరో ఒకరు రావాలి. మీలో ఎవరో ఒకరు మీ కోపం కొద్దీ కొత్త క్యాండిడేట్ పట్టుకొచ్చి పెడతారు. మీ ముగ్గురు ఇవ్వకుండా కొత్త టోటల్ బయట నుంచి పట్టుకొచ్చి పెడతారు. ఉన్నప్పుడు అన్నాళ్ళు కష్టపడి ఆ కంపెనీలో మీ పైన వేరే వాడు ఎవడో వచ్చి చేస్తుంటే వాడికి మీరు రిపోర్ట్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు అభీష్ట సిద్ధి, అన్ని రకాల కోరికలు తీరడానికి 12 సార్లు పారాయణ చేసి హోమం చేసుకుంటే కోరికలు నెరవేరుతాయి. చాలామందికి ఈ లీగల్ ఇష్యూస్ ఉన్నప్పుడు కోర్టులో కాంప్రమైజ్ అవ్వాలి. ఎవరు కాంప్రమైజ్ అవుతారు? ఎవరు అవరు. అవతల వాళ్ళు అయితే వీళ్ళు ముందుకెళ్తారు, వీళ్ళు ముందు రావని శత్రువు అనుకుంటాడు. అలాగే మ్యారేజ్ ఇష్యూస్లో డైవోర్స్ కేసు నడుస్తుంది, కాంప్రమైజ్ అవ్వాలి, మళ్ళీ రీజాయినింగ్ అవ్వాలనుకుంటున్నారు. ఇలా కుటుంబ కలహాలు ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు శత్రువు వశం అవ్వడం కోసం, దానికోసం, లేదా మన ఇంటి పక్క వాళ్ళతో గొడవ అవుతుంది, మన పక్క కాలనీ వాళ్ళతో మన కాలనీ వాళ్ళతో గొడవలు అవుతున్నాయి. అలా ఉన్నప్పుడు 14 సార్లు పారాయణ చేసి హోమం చేసుకుంటే ఆ ఇబ్బందులన్నీ తీరిపోతాయి. తర్వాత ఐశ్వర్యం కలగాలి. డబ్బు వస్తుంది, సరిపోతుంది, కానీ సరిపడినంత రావట్లేదు, మిగలట్లేదు, కంఫర్టబుల్ లైఫ్ లేదు. ఇల్లు కొనుక్కున్నారు కానీ ఏదో సమస్య ఉంది, ఏదో ఒక ఇబ్బంది ఉంది, సుఖజీవితం లేదు. అలాంటప్పుడు 15 సార్లు పారాయణ చేసి హోమం చేసుకుంటే ఇవన్నీ పొందుతారు. సుఖజీవనం ఉంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అప్పులు తీరట్లేదు, ఎంత తీర్చినా కానీ ఇంట్రెస్ట్ పే చేస్తుంది తప్ప అసలు తీరట్లేదు. మహారుణాలు, మనకి ప్రాపర్టీ అమ్మినా కానీ అప్పు తీరదు. అలా ఉన్నప్పుడు 20 సార్లు పారాయణ చేసి హోమం చేసుకుంటే రుణాలన్నీ తీరతాయి. మహారుణ విముక్తి కోసం 20 సార్లు పారాయణ చేయాలి. ఎవరైనా జైల్లో ఉన్నారు, జైలు శిక్ష బెయిల్ దొరకట్లేదు, వాళ్ళు బయటికి రావాలి. లేదు బంధనం, ఉద్యోగం మానేసి వేరే ఉద్యోగం వెళ్ళాలని పాత వాళ్ళు వదలట్లేదు, లేదా పిల్లలు పెళ్లి చేసుకోమంటున్నారు. ఇలాంటివన్నీ బంధనాలు. ఇలాంటి బంధనం పొందడం కోసం అంటే ఏ మూమెంట్లోకి బ్లాక్ అయిపోయి ఉంటాం, ఆస్తి పంచుకోవాలి, ఎవరో ఒకళ్ళు ఒప్పుకోవట్లేదు, అన్నదమ్ములు ఒక చెల్లు ఒకళ్ళు ఒప్పుకోవట్లేదు, మిగతా అందరూ ఆస్తి పంచుకుందాం ఉన్నారు, ఒక్కళ్ళు సంతకం పెట్టమన్నారు, బ్లాక్ అయిపోయి ఉంటారు అందరూ. అలా ఉన్నప్పుడు 25 సార్లు పారాయణ చేసి హోమం చేసుకుంటే చండీ సప్తశతి పారాయణ అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. అన్ని కోరికలు తీరడానికి, సర్వార్థాలు సిద్ధించడం కోసం 50 సార్లు చండీ పారాయణ చేసి హోమం చేసుకుంటే అన్ని రకాల కోరికలు నెరవేరుతాయి. తర్వాత శతచండీ పారాయణ మనం చేస్తున్న అది 100 సార్లు చండీ పారాయణ. ఇది ఎందుకు చేయాలి, చేస్తూ వచ్చే ఫలితం ఏమిటి చూద్దాం.
వైరివృద్ధో వ్యాధివృద్ధో ధననాశే తథాక్షయే తదేవ త్రివిధ ఉత్పాతే తథా చైవాధిపాతికే కుర్యాత్ యత్నాత్ సతావృత్తిం తత సంపద్యతే శుభం విపదః తస్య నశ్యంతి చాంతే యాతి పరాం గతిం అని చెప్తాడు. అంటే 100 సార్లు చండీపారాయణ చేసుకుంటే ఏమొస్తుంది అంటే శత్రువులు నశిస్తారు, వ్యాధులు నశిస్తాయి. వైరివృద్ధో వ్యాధి వృద్ధో అంటే అనారోగ్యాలు పెరిగినప్పుడు, శత్రువులు పెరిగినప్పుడు, ధననాశనం అంటే మనకి ఏదైనా సంతకం పెట్టి ఎవరికి డబ్బులు కట్టవలసి వస్తుంది, ఆస్తులు అమ్ముకో, రోడ్డు వెడ్డింగ్ ఇల్లు కూలగొట్టేస్తున్నారు, ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది, ఇలాంటి ధనక్షయం కలిగినప్పుడు త్రివిధ ఉత్పాతాలు, 3 రకాల ఉత్పాతాలు, ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక, ఇలాంటి వాటి మూలంగా వచ్చిన ఉత్పాతాలు, భూమ్యాంతరిక్షోపాతాలు, ఇలాంటి భూకంపాలు ఇలాంటివి వచ్చినప్పుడు, ఇలాంటివి అనేక ఉత్పాతాలు ఏర్పడినప్పుడు, జీవితంలో కఠినమైన సమస్యలు ఎదుర్కొన్నప్పుడు 100 సార్లు చండీ పారాయణ చేసి చండీ హోమం చేస్తే, దశాంశము అంటే 10 హోమాలు చేస్తే అమ్మవారి అనుగ్రహం కలిగి ఇవన్నీ తొలగిపోతాయి. ఇంకా సహస్ర చండీ, ఆయుధ చండీ అనేక రకాల ప్రయోగాలు ఉన్నాయి. ఈ వారాహి నవరాత్రుల్లో మన మహాకామశ్రీ పీఠంలో 100 సార్లు చండీ పారాయణ చేసి 9 చండీ హోమాలు నిర్వహిస్తున్నాము. అందువల్ల రోజు లైవ్ టెలికాస్ట్ ఇస్తాం చూడండి. వీలైతే మీకు అవసరం అనుకుంటే ఈ పూజలో పాల్గొనొచ్చు. ఈ పూజలో పాల్గొనడం కోసం సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి ఈ సత్యచండీ పారాయణాలు, హోమాలు. దీనికోసం పూజ దక్షిణగా 6,000 రూపాయలు నిర్ణయించాము. వారాహి నవరాత్రుల పూజలకి 6,000, శతచండీ పారాయణ హోమాలకి 6,000, రెండింటిలో పాల్గొనే వాళ్ళకి 11,000 రూపాయలుగా పూజ దక్షిణ నిర్ణయం చేయడం జరిగింది. స్క్రీన్లో ఉన్న రెండవ నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి మీరు ఇందులో పాల్గొనాలి అనుకుంటే దానికోసము ఆసక్తి అవసరం అనిపిస్తే ఆ స్క్రీన్ షాటు, మీరు మీ గోత్రము, మీ పూర్తి పేరు, ఇంటి పేరు, కుటుంబ సభ్యుల పేర్లు, మీ పోస్టల్ లెటర్స్, పిన్ కోడ్ సహా పంపిస్తే పూజ అయిన తర్వాత హోం భస్మ అనేది ప్రసాదంగా పంపడం జరుగుతుంది. ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని వారాహి రూపమే కాకుండా ఏ రూపంలో ఎలాగైనా ఆరాధించండి, మీ ఇష్టం. అమ్మ అనుగ్రహం పొందండి. శుభం భూయాత్.